నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ టూర్ సక్సెస్ అయింది. 2 రోజుల పర్యటన విజయవంతం చేసుకుని కేంద్రంలో ఉన్న పెద్దల్ని, అంటే ప్రధానమంత్రి గారిని, కేంద్ర మంత్రుల్ని అందరూ కూడా వరుస భేటీలతో కలిసి వినతి పత్రాలు సమర్పించి మరి కొద్దిసేపటి క్రితమే ఢిల్లీ నుంచి బయలుదేరి తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో బేగంపేట విమానాశ్రయం చేరుకున్నారు. మరి అక్కడ చంద్రబాబు నాయుడు గారికి అపూర్వమైన స్వాగతం లభించింది. ముఖ్యమంత్రి హోదాలో తెలంగాణలో అడుగుపెట్టిన చంద్రబాబు నాయుడు గారికి జనం కేకలు పెట్టి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ మరి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ప్రజలు తెలంగాణలోనే వివిధ రంగాల్లో పనిచేస్తూ ఉంటున్నారు కాబట్టి వాళ్ళంతా కూడా బేగంపేట విమానాశ్రయం దగ్గరికి వెళ్ళి రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలికే పరిస్థితి కనిపించింది. మరి అక్కడ నుండి నేరుగా ఆయన స్వగృహానికి వెళ్తారు. రేపు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించిన పలు సమస్యలపైన చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా కీలకంగా చర్చలు జరపనున్నారు రేపు సాయంత్రం 6 గంటలకి. కాబట్టి ఎలాంటి సమస్యల మీద చర్చిస్తారు, ఎలాంటి విభజన హామీల మీద ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, మరి ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన మరి ఏమేమి వాటాలో ఏమేమి ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఉన్నాయో, లేకపోతే భవనాలు కానీ మరి హైదరాబాద్లో ఉండాల్సిన భవనాలు ఏపీకి రావాల్సిన వీటన్ని మీద సూక్ష్మంగా చర్చలు జరపడానికి చంద్రబాబు గారు, రేవంత్ రెడ్డి గారు రేపు సాయంత్రం 6 గంటలకి సమావేశం కాబోతున్నారు. మరి ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు చాలా కీలకమైన అంశాల మీద రేపు చర్చించే అవకాశం ఉంది. మరి అలా హైదరాబాద్ వచ్చిన చంద్రబాబు నాయుడు గారి గ్రాండ్ welcome పలికిన తెలంగాణ ప్రజలు రేపు మరి ఊహించిన పరిణామంలో మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని అందరికీ తెలుసు. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారనే విషయం ఎవరికీ తెలీదు. కానీ కాలం, రాజకీయం ఎప్పుడైనా ఎవరిని ఎలా మారుతుందో తెలియదు అనడానికి ఇలాంటి ఘటనలే నిదర్శనంగా ఉంటాయి. రేపు చంద్రబాబు గారు మరి ఆంధ్ర తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఇద్దరు కలిసి కూర్చుని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ గురించి మాట్లాడుకునే అవకాశం రావటం అంటే ఇది మామూలు విషయం కాదు. ఇది ఒక మంచి పరిణామం, మంచి నిర్ణయం. ఇది ఖచ్చితంగా ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు తెలుగు ప్రజల గురించి తీసుకున్న నిర్ణయాలు కీలకంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకి మంచి జరిగేలా ఉండాలనేది ఈ రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు కోరుకున్నారు. మరి ఎలాంటి చర్చలు రేపు సాయంత్రం 6 గంటలకి చంద్రబాబు గారు, రేవంత్ రెడ్డి గారి మధ్య జరిగే చర్చలు ఎలాంటి ఫలప్రదంగా, ఏ విధంగా ఫలప్రదం కాబోతున్నాయో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టల్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.